అండి, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. హ్యాండ్స్ పొడవు వచ్చేటప్పటికి 9 ఇంచులండి. హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి 9 ఇంచులు. హైట్ అయితే పెడుతున్నాను 9 ఇంచులు హ్యాండ్ పొడవు. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం దీన్ని ఇలాగే స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకొని 3 ఇంచుల దగ్గర చంక డౌన్ చేసుకోండి, సరిపోతుంది. హ్యాండ్కి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. హ్యాండ్ అయితే లోతండి. అంతేను, హ్యాండ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా ఇలా కట్ చేసుకోవచ్చు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇదనమాట క్లాత్. ఇది లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం అయితే గీసేసుకోండి కింద వైపు. దీని తర్వాత చెస్ట్ లూజ్ అనమాట. ఇది ఆది బ్లౌజ్. చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి దీనికి ఎంత అయితే ఉందో అంత అయితే తీసేసుకోండి. ఇక్కడికి ఇక్కడికి ఒకరు కొలత వేసుకోండి, ఎంత వచ్చిందని తెలుస్తుంది. 10 ఇంచులు చెస్ట్ లూజ్ అండి, ఇక్కడి నుంచి ఇక్కడికి. దీని తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడికి ఈ విధంగా పొడవు. నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచుల నెక్. షోల్డర్ వాళ్ళ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంత తీసుకుంటున్నానండి, ఖర్చులతో పాటు కలిపి. అలానే చంకడౌన్ కూడా 5.5 తీసుకోండి ఫ్రెండ్స్, సరిపోతుంది. చూడండి, కరెక్ట్గా 5.5 సరిపోయింది. ఇక్కడి నుంచి ఇక్కడికి. దీని తర్వాత బ్యాక్ నెక్. ఇది రౌండ్ నెక్ అండి, కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అయితే తీసుకోండి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఫ్రంట్ చెస్ట్ పొడవు అయితే ఒకసారి చూసుకోవాలి. ఆది బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ చెస్ట్ పొడవు వచ్చేటప్పటికి ఇక్కడ వరకు వచ్చిందండి చెస్ట్ పొడవు. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక రెండు ఇలా మడతేసేసుకోండి. ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఈ విధంగా గీసేసుకున్నాక ముందు అవుట్ సైడ్ మొత్తం కట్ చేసుకోండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత దీన్ని అయితే తీసేసేయండి. ఫ్రంట్ నెక్ అది ఒక 6 ఇంచులు పెట్టుకోండి, పైన నుంచి సరిపోతుంది. మళ్ళీ ఏమైనా హెచ్చు తగ్గులు వచ్చినాయంటే కట్ చేసుకుందరు. ఇలా 6 ఇంచులు పెట్టేసుకున్నాక కింద నుంచి 2 ఇంచులు ఇట్లాగా పైకి ఒక మార్కింగ్ చేసుకోండి. 3 ఇంచులు కాడ ఒక మార్కింగ్, 2 ఇంచులు కాడ ఒక మార్కింగ్ పెట్టుకొని ఇలా షేప్ అయితే తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి సరిపోతుంది. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కరెక్ట్గా వచ్చేస్తుంది, సరిపోతుంది కూడా. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయే విధంగా చూపిస్తాను మీకు. 3.5 పెట్టుకోండి. ఇక్కడ వచ్చేటప్పుడు 2.5, ఇటు సైడ్ 3. మీకు కరెక్ట్గా సరిపోతుందండి షేప్ బెల్ట్. ఈ మెజర్మెంట్స్లో పెట్టుకున్నారు అంటే ఏ సైజ్ వారికైనా కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. అతుకులు అయితే వేసుకోవాల్సి వస్తుందండి హ్యాండ్ దగ్గర, చాలదు కదా. ఈ విధంగా క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ బ్యాక్ పార్ట్ని అయితే సెట్ చేసుకోండి.
ఇప్పుడు ఫ్రంట్ నెక్.